రాజకీయాల్లో నీతి నిజాయితీ కలిగినటువంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండాలనేది నా కోరిక. ఎందుకంటే చాలామందిని చూస్తున్నాం, ప్రజాసేవలోకి వస్తూ ఉంటారు. ఎందుకు వస్తున్నాం? ఎజెండా ఏంటంటే మేము ఒక ఇంత పెట్టాం, మేము దానికి వంద రెట్లు ఎక్కువ సంపాదించుకోవడానికి అన్నట్టు ఉంటుంది. లేదంటే కొంతమంది కులం పేరు చెప్పో మతం పేరు చెప్పో బ్లాక్మెయిల్ చేసో డబ్బులు సంపాదిస్తున్న ఎజెండాగా రాజకీయాల్లోకి వస్తాం. ఈ ఈ మధ్యకాలంలో ఎక్కువైపోయింది, ఫ్యాషన్ అయిపోయింది. లేదా ఎవరన్నా డబ్బులు సంపాదించి రియల్ ఎస్టేట్లోనో ఇంకా మోసాలు చేసో ఆ మోసాలు చేసి ఈ మోసాలు చేసో కొంచెం డబ్బులు ఖర్చు పెడితే ఎమ్మెల్యే అయిపోదామని ఎంపీ అయిపోదామని వస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాం. రాజకీయం అంటే ప్రజాసేవ అంటే చాలా త్యాగం కావాలి, సాక్రిఫైస్, సెల్ఫ్ సాక్రిఫైస్ కావాలి. అంత త్యాగం ఉన్నవాళ్లే రాజకీయంలో రావాలి. ఆ నీతి నిజాయితీ ఎప్పుడు మిగిలిపోతుంది అనమాట. శాస్త్రం. ఇప్పుడు గాంధీ గారి గురించి ఎందుకు చెప్తున్నాం, ఏముంది ఆయనకి? మోడీ గారు ఇవాళ మరి ప్రధానమంత్రి ఎట్లా అయ్యాడు, ఆయనకి ఏముంది? కేసీఆర్ ఉన్నాడు, ఆయన ఆయన ఎట్లా అయ్యాడు? కింద స్థాయి నుంచి ఎట్లా పైకి వచ్చాడు ఆయన? చంద్రబాబు నాయుడు గారు ఎంత పైకి వచ్చాడు? ఎన్టీ రామారావు ఎట్లా పైకి వచ్చాడు? వీళ్ళు వీళ్ళంతా వీళ్ళందరూ ఒక స్ఫూర్తి అనమాట. అంతే తప్ప మేము వచ్చాం, మేము ఈ ప్రాంతానికి ఎమ్మెల్యే అయ్యాం, లేకపోతే ఇన్ఛార్జ్ అయ్యాం, మేము ఏలుకుంటాం దోచుకుంటాం అంటే సహించే పనే లేదు. అంతగా తప్ప నా మీద వ్యతిరేక నేనే అవినీతి చేయలే, నేనేమి ఎవరికి చీకటి సామ్రాజ్యంలో వ్యాపారంలో పార్ట్నర్ కాదు. నా మీద నాకు నాకు వాళ్ళకి ఎందుకు పడదు? నేనైనా పార్ట్నర్నా? మీ దాంట్లో నేను వాటా అడిగానా? నేను అడగలేదు కదా. ఎందుకు పడదంటే వీడు ఒక కాపలా కుక్క విజయవాడ పార్లమెంట్కి, వీడు తినడు మమ్మల్ని తిన్నీడు, అంత తప్ప ఏం ఎజెండా లేదు ఇక్కడ. అంతేనా? వీడు దోచుకోడు, ఈ విజయవాడని దోచుకోనీడు, వీడితో మాకు సావు, వీడు వీడు ఎంపీగా లేకపోతే మాకు హ్యాపీగా ఉంటుంది. వీడు అసలు ఈ తెలుగుదేశం పార్టీ నుంచి పోతే మేము చక్కగా ఈ పార్టీని ఈ బెజవాడని ఇక్కడ జగ్గయ్యపేట నుంచి విజయవాడ ఈస్ట్ వరకు అటు తిరువూరు వరకు దోసుకు తినొచ్చు. వీడు ఉండగా ఏ పార్టీకైనా, మా పార్టీ అనే కాదు, వైసీపీ అనే కాదు, ఎవడో కాదు, అవినీతి పరుల్ని సహించే పనే లేదు విజయవాడలో. నేను అంతగా వరకు ఎవడు ఎన్ని చేసినా కానీ దానికి సమర్థంగా ఎదుర్కోవడానికి ఇంతమంది నిజాయితీ పరులు ఉన్నారు ఇక్కడ, ఇబ్బంది ఏం లేదు.